అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. లంచ్కి ఏదైనా త్వరగా చేయాలంటే అది వెరైటీ రైసే. ఈరోజు 4 రకాల వెరైటీ రైస్ రెసిపీస్ చూడబోతున్నాం. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ముందుగా ఒక బౌల్ అంతా ఉడికించి పెట్టుకున్న అన్నంలో నేను అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె వేసి కలుపుతున్నాను. ఇలా చేయడం వల్ల మెతుకులు ఒకదానికి ఒకటి అంటుకోకుండా అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీన్ని బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు అన్నానికి తాలింపు కోసం ఒక వెడల్పాటి ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కొన్ని పల్లీలు వేసి వేయించాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, కొన్ని జీడిపప్పులు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి మొత్తం అంతా కలపాలి. ఇవన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టిన అన్నం వేసి కలపాలి. రైస్ని కొంచెం జెంటిల్గా మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను 2 నిమ్మకాయల రసాన్ని పిండుతున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలపాలి. అంతే, నిమ్మకాయ pulihora తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టి సర్వ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి. pulihora చేసిన తర్వాత టైం గడిచే కొద్దే రుచి తయారవుతుంది. దీన్ని నేను వేయించిన జీడిపప్పులతో గార్నిష్ చేసి సర్వ్ చేస్తున్నాను. ఇది చాలా ఈజీ కదా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.
ముందుగా చింతపండు పేస్ట్ చేయడం కోసం నేను ఒక బౌల్లో ఒక కప్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. దీన్ని నానబెడటానికి ఇందులో కొన్ని వేడి నీళ్లు పోయాలి. మీకు టైం ఉంటే రూమ్ టెంపరేచర్ నీళ్ళని పోసి చింతపండుని 2-3 గంటల పాటు నానబెట్టచ్చు. లేదంటే ఇలా వేడి నీళ్లు పోయడం వల్ల కొద్ది నిమిషాల్లోనే చింతపండు సాఫ్ట్గా తయారవుతుంది. ఈ టిప్ని గుర్తుపెట్టుకుని మీకు కుదిరిన పద్ధతిలో చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టి ఈ లోపల నేను ఒక మసాలా పొడిని తయారు చేయబోతున్నాను. మసాలా పొడి చేయడం కోసం ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి అంత బాగా కలపాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ తెల్ల నువ్వుల్ని వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఇంకొద్దిసేపు వేయించాలి. కొన్ని సెకండ్ల తర్వాత నేను ఇందులో 5 ఎండుమిరపకాయలని వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాయి. పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి పావు టీ స్పూన్ ఇంగువ వేయాలి. వీటిని మెత్తటి పొడి పట్టాలి. ఇది చాలా ఫ్రెష్గా ఆరోమేటిక్గా ఉంటుంది. దీన్ని మీరు ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పేస్ట్ చేయడం కోసం ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇది నిలవంచుకునే చింతపండు పేస్ట్ కాబట్టి ఈ మాత్రం నూనె వేస్తేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వేరుశనగలు కూడా వేసి వేయించాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో నేను అర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత సగానికి కట్ చేసిన 4 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి.
చూస్తున్నారు కదా, చింతపండు బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని పూర్తిగా పిండి గుజ్జు తీయాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని ప్యాన్లో వేస్తున్నాను. నెక్స్ట్ అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు వేయాలి. ఈ రెసిపీ కోసం కల్లుప్పు వాడితే ఫ్లేవర్స్ బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మామూలు ఉప్పుని వాడుకోవచ్చు. చింతపండు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడం కోసం ఈ మాత్రం ఉప్పు వేయాలి. ఇదంతా బాగా కలిపి ఒక 10 నిమిషాలు మరిగించాలి. నెక్స్ట్ ఇందులో 1.5 టీ స్పూన్ల బెల్లం పొడిని వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. చింతపండులో ఉన్న పులుపు టేస్ట్ని ఇది లైట్గా బ్యాలెన్స్ చేస్తుంది. మీ దగ్గర బెల్లం లేకపోతే పంచదార కూడా వాడుకోవచ్చు. కానీ నా పర్సనల్ సజెషన్ అయితే బెల్లం వాడాలి, అప్పుడే కరెక్ట్ టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా, చింతపండు పులుసులో ఉండే పచ్చి వాసన పోయి బాగా దగ్గర పడింది. ఇందులో ముందుగా పట్టి ఉంచుకున్న మసాలా పొడిని వేయాలి. దీన్ని మొత్తం వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. సో చూస్తున్నారు కదా, pulihora కి కావాల్సిన బేసిక్ చింతపండు పేస్ట్ ఇది. దీన్ని మీరు ఎయిర్ టైట్ జార్లో వేసి ఫ్రిడ్జ్లో ఉంచితే ఈజీగా ఒక నెల వరకు నిలవ ఉంటుంది. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి మసాలాని 5 నిమిషాలు మరిగించాలి. ఇలా చేయడం వల్ల మసాలా పొడి పులుసులో బాగా బ్లెండ్ అవుతుంది. మీరు చూస్తే చింతపండు పులుసు బాగా థిక్గా పేస్ట్ లాగా తయారైంది. అలాగే నూనె కూడా పైకి తేలుతుంది. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెడుతున్నాను. అంతే, చింతపండు పేస్ట్ తయారైనట్టే. దీన్ని మీరు ముందుగానే చేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొద్దిగా పేస్ట్ని యూజ్ చేసి మిగిలిన పేస్ట్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బియ్యాన్ని ఉడికించి ఉంచాను. దీనికి మీరు రెగ్యులర్గా తినే అన్నం వాడుకోవచ్చు. ఇందులో కొద్ది కొద్దిగా చింతపండు పేస్ట్ని వేసి మిక్స్ చేయాలి. అప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు సరిపడా క్వాంటిటీని యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 30 నిమిషాలు పక్కన పెట్టి సర్వ్ చేయాలి. ఇలా చేయడం వల్ల చింతపండు పేస్ట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చింతపండు pulihora ని వేయించిన అప్పడాలతో, వడియాలతో కలిపి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది.
దీనికోసం ఒక ప్యాన్లో అర టీ స్పూన్ నువ్వుల నూనె, పావు కప్ వేరుశనగలు వేసి వేయించాలి. వీటిని స్కిన్ ఉంచి ఇలా ఫ్రై చేయొచ్చు. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారడానికి కనీసం 3 నిమిషాల పాటు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల మినపప్పు వేస్తున్నాను. తర్వాత 2 టీ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసి వేయించాలి. మీ దగ్గర తెల్ల నువ్వులు లేకపోతే వీటికి బదులు మీరు నల్ల నువ్వులు కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులో నేను 7 ఎండుమిరపకాయలని వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేస్తే బాగుంటుంది. వీటిని కనీసం 2 నిమిషాలు వేయించిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల తురిమిన ఎండు కొబ్బరిని వేసి వేయించాలి. మీకు తురిమిన ఎండు కొబ్బరి దొరకకపోతే పచ్చి కొబ్బరిని యూజ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని ఇంకాస్త ఎక్కువసేపు వేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ చక్కగా రోస్ట్ అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి బరక్కా అయ్యేట్టు పొడి పట్టాలి. ఈ పొడిని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు peanut rice చేయడానికి ఒక కడాయిలో 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్ల వేరుశనగలని వేస్తున్నాను. మీకు కావాలంటే ఆల్రెడీ రోస్ట్ చేసిన వేరుశనగలని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా వేసి మొత్తం అంతా వేయించిన తర్వాత ఆల్రెడీ ఉడికించి ఉంచిన రైస్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న వేరుశనగ పొడి వేసి కలపాలి.
చివరగా ఇందులో ఒక స్పూన్ అంత నెయ్యి వేసి కలుపుతున్నాను. దీనివల్ల రైస్కి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అంతే, టేస్టీగా స్పైసీగా ఉండే peanut rice తయారైనట్టే. దీన్ని వేడివేడిగా ఉన్నపలంగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఆలూ ఫ్రై వేయించిన వడియాలతో కలిపి కూడా సర్వ్ చేసుకోవచ్చు.
మంచి చిక్కటి పాల్లో నేను పెరుగుని ఇట్లా మట్టి పాత్రలో వేసి ఆల్రెడీ సెట్ చేసి పెట్టేశాను. చూడండి, బాగా గట్టిగా ఉంది. సో మీరు ఇట్లా మట్టి పాత్రలో వేసి పెట్టుకుంటే పెరుగు పులవకుండా బాగా స్వీట్గా చాలా ఫ్రెష్గా చాలాసేపు ఉంటుందన్నమాట. సో ఇవాళ మనం ఈ గట్టి రిచ్ పెరుగుతో పెరుగన్నం చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం అన్నాన్ని ఉడకపెట్టుకోవాలి. నేను ఆల్రెడీ అది కుక్కర్లో ఉడకపెట్టి పెట్టేశాను. జస్ట్ ఒక కప్ అనమాట. 250 ml కప్లో ఒక కప్పు బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో ఇట్లా ఉడకబెట్టి పెట్టేశాను. చూడండి, బాగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఉడకపెట్టిన అన్నాన్ని ఫస్ట్ ఇట్లా లూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను కవ్వంతో ఈ అన్నాన్ని బాగా మ్యాష్ చేయబోతున్నాను. మీరు చేత్తో మీకు ఈజీగా ఉంటే అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. పెరుగన్నం ఇట్లా బాగా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. నాకు ఇట్లానే ఇష్టం, బాగా గుజ్జుగా సాఫ్ట్గా, అసలు నోట్లో అట్లా తినేటప్పుడు అసలు వెళ్ళిపోవాలన్నమాట, కరిగిపోవాలన్నమాట. నాకు అట్లానే ఇష్టం పెరుగన్నం. సో అన్నాన్ని బాగా మ్యాష్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అన్నంలో నేను ఫ్రెష్గా బాగా కాచి ఆరబెట్టిన చిక్కటి పాలు పోయబోతున్నా. సో ఇది ఒక కప్ అనమాట. కాచి ఆరబెట్టాను. సో ఇది ఫస్ట్ మనం దీంట్లో పోసుకుందాం. అన్నంలో పెరుగన్నంలో పాలు పోస్తే ఏమవుతుందంటే త్వరగా పులియదనమాట. అండ్ టేస్ట్ చాలా ఫ్రెష్గా స్వీట్గా ఉంటుంది. పెరుగు వెంటనే పులవదు, చాలా బాగుంటుంది. సో నేను యూజువల్గా అట్లా చేస్తాను, ముందే రైస్లో వేసి ఇట్లా మిక్స్ చేసి పెడతానమాట. సో ఇప్పుడు మీరు చూస్తే రైస్ ఇంకా బాగా సాఫ్ట్ అయిపోతుంది. అన్నం ఆ పాల్ని పీల్చుకుని బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అవసరమైతే ఇంకో కొంచెం పాలు పోసుకోవచ్చు మీరు. ఇప్పుడు పోసిన వెంటనే చూసారా, రైస్ మొత్తం అబ్జర్వ్ చేసేసింది, పీల్చుకుంది. సో నేను ఇంకొక కప్పు పాలు పోయిపోతున్నాను.
పాలు పోసి అన్నంలో మిక్స్ చేసి పెట్టేసాం. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ అట్లానే వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత చూస్తే అసలు అన్నం చూడండి ఎట్లా పీల్చుకుందో పాలని. ఇప్పుడు మనం ఈ ఫ్రెష్ బాగా చిక్కటి పెరుగుని దీంట్లో వేసి మిక్స్ చేయబోతున్నాం. ఇప్పుడు నేను మొత్తం వేయట్లేదు, నాకు ఎంత కావాలో అంతవరకే నేను వేసుకోబోతున్నాను. అసలు చూడండి ఐస్ క్రీమ్ లాగా ఉంది, చూసారా ఎంత గట్టిగా ఎంత బాగుందో. ఇప్పుడు నేను 3 గరిటలు వేసాను. ఫస్ట్ ఇది వేసి మిక్స్ చేసేస్తున్నాను. సో ఇంకా కొంచెం పెరుగు వేసుకుందాం. వేసి మొత్తం మిక్స్ చేసేయబోతున్నాను. సో ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు యాడ్ చేయబోతున్నాను. 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. సో నీళ్ళు యాడ్ చేస్తే మీకు కన్సిస్టెన్సీ బాగా ఇంకా గుజ్జుగా వస్తుంది అనమాట. చూడండి అసలు చూడండి ఎంత బాగుందో అసలు, ఆహాహా. సో మెయిన్ మనకి ఈ పాలు పెరుగు రైస్లో మిక్స్ చేస్తామే ఫస్ట్ స్టెప్, అది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. మీకు ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మిగతావన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నీళ్ళు యాడ్ చేయబోతున్నాను, ఎందుకంటే అన్నం ఇవన్నీ పీల్చుకుంటుంది బాగా పెరుగుని పాలుని. సో కొంచెం ఈ గూయి కన్సిస్టెన్సీ ఉంటేనే మీకు ఇంకా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అయింది. సో మన కన్సిస్టెన్సీ వచ్చేసింది ఆల్మోస్ట్, చూడండి. ఇప్పుడు నేను దీంట్లో ఉప్పు మిగతావన్నీ వేయబోతున్నాను. ఫస్ట్ దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. అల్లం ముక్కలు బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సో ఇది నా స్టైల్ అనమాట, నాకు ఎట్లా ఇష్టమో అట్లా నేను అన్నీ వేస్తున్నాను. సపోజ్ మీకు అల్లం ఇష్టం లేకపోతే అది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు సీడ్స్ తీసేసి వేస్తున్నాను. చూడండి దీంట్లో లేవన్నమాట, సీడ్స్ తీసేసి వేస్తున్నాను. సో కారం మీకు చాలా మైల్డ్గా ఉంటుంది, ఎక్కువ కారంగా ఉండదు. క్యారెట్ కూడా గ్రేట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేద్దాం కొంచెం. అండ్ కొద్దిగా దానిమ్మ గింజలు, నాకు దానిమ్మ గింజలు చాలా ఇష్టం.
సపోజ్ మీకు మామిడికాయ ఇష్టం అంటే, లైట్ ఆ పులుపు ఇష్టం అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా మీరు మామిడికాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మిక్స్ చేసేద్దాం. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, అసలు ఎంత ఫ్రెష్గా, ఈ ఎండలకి సమ్మర్కి పర్ఫెక్ట్ అండి ఇది. హాయిగా చేసుకొని తినచ్చు. మీకు చల్లగా ఇష్టం అంటే కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా చల్లగా మీరు తినచ్చు. మీకు తాలింపు వద్దపోతే మీరు పెరుగన్నాన్ని ఇట్లానే ఎంజాయ్ చేయొచ్చు. బట్ నేను ఇంకా కొంచెం దీన్ని స్పెషల్ చేయబోతున్నాను. కొంచెం మనం తాలింపు చేసుకుని దీంట్లో వేయబోతున్నాం. ఆ తాలింపులో ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది వేసి దీంట్లో వేయబోతున్నాం. సో నెక్స్ట్ మనం తాలింపు చేసుకుందాం. తాలింపు గరిటలో జస్ట్ ఒక 2 టీ స్పూన్స్ నూనె పోసుకుందాం. సో నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ మినపప్పు అండ్ 1 టీ స్పూన్ ఆవాలు. సో ఆవాలు చిటపటలాడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా ఇంగువ అది వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు. ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, ఇది సాంబార్ ఉల్లిపాయలు అనమాట. ఆ చిన్న ఉల్లిపాయలు సన్నగా స్లైస్ చేసి దీంట్లో వేస్తున్నాను. సో ఈ ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, సపోజ్ మీకు వద్దపోతే మీరు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి జస్ట్ ఒక 20 సెకండ్స్ దీన్ని లైట్గా ఫ్రై చేసేస్తా. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేయండి. మీకు ఇది పచ్చిగా ఇష్టం అంటే మీరు పచ్చిగా కూడా పెరుగన్నంలో వేసుకోవచ్చు. బట్ ఇది లైట్గా ఇట్లా రోస్ట్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మన తాలింపు రెడీ. దీన్ని మనం పెరుగన్నంలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. బాగా గుజ్జుగా, ఫ్రెష్గా, బాగా క్రీమీగా, రిచ్గా పెరుగన్నం రెడీ.
4 రకాల వెరైటీ రైస్ రెసిపీస్ చూసారు. ఇవి ఉట్టిగానే తినచ్చు, లేకపోతే ఏదైనా అప్పడాలతో కానీ పచ్చడితో కానీ పెట్టుకొని తినచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.